హాయ్ వ్యూయర్స్, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మనం సైనసైటిస్ సమస్య, అలాగే శ్వాస సంబంధిత సమస్యలు అంటే ఆస్తమా కావచ్చు, బ్రాంకైటిస్ కానివ్వండి, ఇలా బ్రీతింగ్ ఇష్యూ, గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది ఉండేటువంటి సమస్యలకు దానికి సంబంధించిన అంశాలు, చిట్కా మార్గాలు తెలుసుకుందాం. సో సైనసైటిస్ అంటే మనకు చాలామందికి తెలిసిందే, ముక్కు బాగా పట్టేసినట్టుగా ఉండడము, తుమ్ములు అధికంగా ఉండడము, తల భారంగా అనిపించడము, రెగ్యులర్గా తుమ్ములు, ఆయాసంగా ఉండడం తెలుస్తుంది సైనస్లో. అంటే ముక్కుకి ఇరుపక్కల ఉండేటువంటి ఎముకల్లో ఈ ద్రవం నిండినప్పుడు సైనసైటిస్ లక్షణం వస్తుంది. ఇది చాలామందికి అవగాహన ఉంది. ఇక ఆస్తమా అంటే లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్, అంటే లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంటే శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ఆస్తమా తాలూకు లక్షణంగా చెప్పుకుంటాం. ఈ రెండు లక్షణాలు భిన్నంగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది సైనస్ అనేది పై భాగం, సో అది ముక్కు చీదినప్పుడు బ్లడ్ రావడం కూడా సైనస్లో ప్రధాన లక్షణం. అలాగే ఆస్తమాలో ఈ లక్షణం ఉండదు. సో మన దగ్గరకు వచ్చే పేషెంట్స్లో చాలామంది అంటూ ఉంటారు, డాక్టర్ గారు రెండేళ్ల క్రితం సైనస్కి సర్జరీ అయింది, మళ్ళీ ఈ సమస్య తిరగబెడుతుంది, హోమియోలో ఏమైనా మంచి మందులు ఉన్నాయా అని అడుగుతుంటారు. హోమియోలో వీటికి అత్యద్భుతమైన మందులు ఉంటాయి. రెగ్యులర్గా కొంతకాలం పాటు మందులు వాడినట్లయితే సైనసైటిస్ సమస్యకు ఇప్పుడు కాదు ఎప్పటికీ సర్జరీ అక్కర్లేదు, లైఫ్ టైం సర్జరీ అక్కర్లేదు. హోమియో మెడిసిన్స్ రెగ్యులర్గా వాడితే మనకు ఐదేళ్ళు పదేళ్లకు కూడా సైనస్ సమస్య మళ్ళీ రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఆస్తమా లక్షణం చిన్నప్పటి నుంచి పిల్లలకు ఉంటుంది. మరి పిల్లలకు కూడా హోమియోపతి మందులు వాడుకోవచ్చు. నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ల లోపు పిల్లలకు కూడా ఈ సైనస్ ఆస్తమాకు హోమియోపతి మందులు వాడుకోవచ్చు. డాక్టర్ గారు మా పిల్లోడు నెలకు ఒకసారి సిక్ అవుతున్నాడు, నెలకు రెండు మూడు సార్లు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, యాంటీబయాటిక్లు, సిరప్లు, పరీక్షలు ఇవన్నీ చాలా అలసిపోతున్నామండి, హోమియోలో సొల్యూషన్ ఉందని చాలామంది అడుగుతుంటారు. ఇలాంటి వాళ్ళకు బెస్ట్గా హోమియోపతిలో రోబోటిక్ పిల్స్ పనిచేస్తాయి. ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. మన దగ్గర రెండేళ్ళు మూడేళ్ల వయసు పిల్లలు కూడా తరచూ వచ్చే జలుబు, దగ్గు, ఆయాసాన్ని కంప్లీట్గా తగ్గించుకునేందుకు రోబోటిక్ పిల్స్ అనేవి హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇకపోతే ఈ ఆస్తమా సైనస్ లక్షణాలకు కొన్ని కారణాలు మనం చెప్పుకుంటాం. దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల, చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల, వీటి వల్ల ఎక్కువగా ఇది ట్రిగ్గర్ అవుతుంది. అంటే ఆయాసం అనేది ఇబ్బందికరంగా మారుతుంటుంది. కొందరు పేషెంట్లకు ఇన్హేలర్ తీసుకుంటే కానీ బ్రీతింగ్ అనేది సరిగా ఆడదు. సో అలాంటి వ్యక్తులకు కూడా మనం తగ్గించుకోవచ్చు. అంటే ఇన్హేలర్ వాడకాన్ని తగ్గిస్తూ హోమియో మందుల ద్వారా శాశ్వతంగా ఈ కంప్లైంట్ తగ్గించుకోవచ్చు. జీవితాంతం మందులు అక్కర్లేదండి. లైఫ్ టైం మందులు అంటూ ఏళ్ల తరబడి మందులు అక్కర్లేదు. కొంతకాలం పాటు మందులు వాడండి, ఖచ్చితంగా మన ఇమ్యూనిటీ మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. భవిష్యత్తులో పెద్దగా మందులు వాడకుండానే కోలుకుంటారు. ఇక ఈ లక్షణం ఉందో లేదో అని నిర్ధారణ చేసుకునేందుకు చిన్నపాటి ఎక్స్రే పరీక్ష అనేది ఉపయోగకరంగా ఉంటుంది.
ఎక్స్రే పరీక్షల్లో ముక్కుకు సంబంధించి ఎక్స్రే పిఎన్ఎస్ అనేటువంటి పరీక్ష చేయించుకోవాలి. అలాగే రెండవది సిబిపిలో ఏమైనా ఈసినోఫిల్ కౌంట్ బాగా పెరిగిందేమో తెలుసుకోవాలి. ఈసినోఫిల్స్ అనేవి బ్లడ్లో పెరిగితే కూడా శ్వాస సంబంధిత సమస్యలు వస్తాయి. అంటే బ్రీతింగ్ తీసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈసినోఫిల్స్ యొక్క ప్రాధాన్యత, దాని యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ముఖ్యం. అది శ్వాస వ్యవస్థ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది. అలాగే రక్తహీనత కూడా ఉండకూడదు. రక్తహీనత ఉంటే కూడా మనకు తరచుగా జలుబు, దగ్గు, ఆయాసం వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మూడు ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. ఇక నిర్ధారణ పరీక్షల్లో మనకు స్కానింగ్ పరీక్ష, చెస్ట్ ఎక్స్రే పరీక్ష హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పుకున్నాం. అండ్ హోమియో మందుల ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు. కొన్ని మందులు చెప్పంటే సైలీషియా అనేటువంటి మందు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే హెపార్సల్ఫ్ అనేటువంటి హోమియోపతి మందు కూడా దీనికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీన్ని సరైన మోతాదులో డాక్టర్ గారి సలహా మేరకు వాడుకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇకపోతే ఇది ఇంట్లోనే తగ్గించుకునే మార్గాలు ఏంటి? సైనస్ లక్షణం ఉంది, సీజన్తో సంబంధం లేకుండా కొందరికి ఎండాకాలంలో కూడా తుమ్ములు వస్తుంటాయి, ఎండాకాలంలో కూడా ముక్కు పట్టేస్తుంటుంది, తరచూ సిక్ అవుతుంటారు, జలుబు, ఎండాకాలంలో కూడా ఆయాసం ఉంటుంది. అంటే మనకందరికీ తెలిసింది వర్షాకాలం, చలికాలం అని, కానీ సీజన్లెస్గా కూడా ఎండాకాలంలో కూడా కొందరికి లక్షణం రావచ్చు. అలాంటి వ్యక్తులకు హోమియోపతి మందులు చాలా బెస్ట్ మెడిసిన్గా చెప్పుకోవచ్చు. ఇక ఇంట్లో చేసుకోగలిగినటువంటి జాగ్రత్త ఏంటంటే, ఉదయం లేవగానే పరగడుపున ఏమీ ఫుడ్ తీసుకోకముందు గోరువెచ్చని నీళ్ళల్లో కొంచెం నిమ్మరసం పిండి ఆ వాటర్ని తాగండి. ఆ తర్వాత ఒక అరగంట పాటు ఎలాంటి ఫుడ్ తీసుకోకండి. ఇది మొట్టమొదటి జాగ్రత్త. ఒకవేళ టీ, కాఫీ అలవాట్లు ఏమైనా ఉన్నట్లయితే ఒక ఆరు వారాల వరకు టీ, కాఫీలకు కొంచెం దూరంగా ఉండండి. ఇది చేసిన తర్వాత ఇంకొక పదిహేను ఇరవై నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఒక నాలుగైదు పుదీనా ఆకులు శుభ్రం చేసుకొని నమిలి వాటిని మింగండి. ఇప్పుడు ఆ పుదీనా ఆకులు అంటే మనకు రసము నమిలి మింగేందుకు కనీసం ఒక పది నిమిషాలు టైం పడుతుంది, చిన్నగా మెత్తగా నమిలి మింగేందుకు ఆ రసాన్ని స్వాలో చేస్తూ. సో అలా నిదానంగా ఒక పది పదిహేను నిమిషాలు పుదీనా ఆకుల రసాన్ని మింగండి. మూడవది యూకలిప్టస్ ఆయిల్ కానీ లేదా పుదీనా ఆయిల్ కానీ, ఆయిల్ లేదండి అంటే దాన్ని రసాన్ని చేసుకొని మనమే కొంచెం గ్రైండర్లో మిక్సీ పట్టించి చిన్నగా రసాన్ని చేసుకున్నా పర్వాలేదు. ఆ రసాన్ని కానీ హ్యాండ్ కర్చీఫ్ పైన వేసుకుని దాన్ని మధ్య మధ్య పీలుస్తూ ఉంటే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. నాలుగవది, పడుకున్నప్పుడు పిల్లో పైన, తలదిండు పైన, వాటిపైన ఈ యూకలిప్టస్ ఆయిల్ని చల్లినా కూడా మనకు మంచి రిలీఫ్ వస్తుంది. ఈ జాగ్రత్తలు చేసుకుంటూ ఉంటే ఈ సమస్య చాలా వరకు అదుపులోకి వస్తుంది. అలాగే మధ్యాహ్నం భోజనానికి ముందు ఒక ఇరవై నిమిషాల ముందు కానీ అరగంట ముందు కానీ క్యారెట్ జ్యూస్ తీసుకున్నట్లయితే కూడా ఈ సమస్య అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇందులో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు, అలాగే విటమిన్ ఏ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవి తీసుకుంటూ ఉంటే కూడా మనకు దీనికి సంబంధించిన సమస్య అంటే బ్రీతింగ్ ఇష్యూస్కి సంబంధించిన సమస్య చాలా వరకు తగ్గుతుంది. ఇక మనకు నేజల్ స్ప్రే కానీ యాంటీబయాటిక్స్ కానీ పెద్దగా వాడాల్సిన అవసరం లేకుండానే ఈ జాగ్రత్తలు విత్ హోమియో మెడిసిన్ ఇంటర్నల్గా హోమియోపతి మందులు వాడుకుంటూ దాన్ని బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే ఈ సమస్య చాలా వరకు అదుపులోకి వస్తుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, రేపు మళ్ళీ ఇదే టాపిక్ ఇదే టైంకి మంచి టాపిక్తో కలుసుకుందాం. Keep watching. ఏమైనా సలహాలు సూచనలు ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.